పెంపుడు జంతువులు పెంచుకోవటం ఇష్టపడతారు. కానీ జంతువుల సంరక్షణతో రోగాల బారిన మనం పడకుండా ఉండాలని వెటర్నరీ అసిస్టెంట్ డైరెక్టర్ వెంకట్ తెలిపారు. మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వెటర్నరీ ఆసుపత్రిలో పెంపుడు కుక్కలకు టీకాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జంతువుల పెంపకం మనకు చాలా మక్కువ, వాటికి ఆహారం అందిస్తూ శ్రద్ధ వహించాలని చెప్పారు. ప్రజలు పిచ్చి కుక్కల వల్ల ప్రమాదానికి గురవుతున్నారని, కుక్కలకు ఏఆర్ టీకాలు వేస్తున్నామని, టీకాల వల్ల కుక్కలకు వైరస్ సోకదని చెప్పారు. 2 రోజుల నుంచి ప్రజల కోసం అవగాహన కల్పించామని, వారం రోజుల పాటు టీకాల కార్యక్రమం ఉంటుందని వెల్లడించారు. కుక్క పిల్లలకు వ్యాక్సినేషన్ తప్పకుండా ప్రతి సంవత్సరానికి ఒకసారి వేయించాలని విజ్ఞప్తి చేశారు.
వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా ఈరోజు మెదక్ ఏరియా వెటర్నరీ హాస్పిటల్లో పెంపుడు కుక్కలకు ఉచితంగా రక్షారాబ్ ఏఆర్వి టీకాలు ఇవ్వడం జరుగుతుంది. దీని ఉద్దేశము ఏంటంటే, ఈ కుక్కలు పిచ్చి కుక్క కాటున పడి మనుషులకు ఆ జబ్బు సోకి ప్రమాదకర స్థితిలో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ఈ రక్షారాబ్ ఇంజెక్షన్ ఏఆర్వి టీకాలు ఈ పెంపుడు కుక్కలకు ఇవ్వడం వల్ల ఈ వ్యాధిని అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద మొత్తాన ఈ టౌన్లో ఉన్నటువంటి కుక్కలకు ముందు రోజే పెంపుడు కుక్కలు యజమానులకు సమాచారం ఇచ్చి ఇక్కడికి పెద్ద ఎత్తున కుక్కల్ని తీసుకురావడం జరిగింది. వాటన్నిటికి కూడా ఉదయం నుండి మేము ఇక్కడ వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది. ఈ వ్యాక్సినేషన్ ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఈ ఏరియా హాస్పిటల్లో ఈ వ్యాక్సినేషన్స్ ఫ్రీగా ఈ పెంపుడు కుక్కలకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈరోజు ఈ వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా ఈ వ్యాక్సినేషన్ను ఈ కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున చేపడుతున్నాము. దీనివల్ల ఇది చాలా వైరస్తో వస్తున్నటువంటి ప్రాణాంతకమైన వ్యాధి. దీని పట్ల పెంపుడు కుక్కలు పెంచుకునే యజమానులు కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. లేకున్నట్టయితే ఈ వ్యాధి సోకినట్టయితే దీంతో ఎక్కువ మరణాల శాతము ఉంటుంది. కాబట్టి దీని మీద అవగాహన పెంపొందించాలని, దీని రోగ లక్షణాలు ఎలా ఉంటాయి, రాకుండా ఎలా నివారించుకోవాలనే విషయాలు కూడా పెంపుడు కుక్కల యజమానులకు కూడా మేము ఈ సందర్భంగా వివరించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం మరియు పశుసంవర్ధక శాఖ ద్వారా ఈరోజు టీకాలు మొత్తము ఫ్రీగా వేయడం జరుగుతుంది. Venkat, Assistant Director, Area Veterinary Hospital, Medak. పెంపుడు జంతువుల్ని పెంచుకోవడము ఎంతో చాలామంది ఇష్టపడతారు. కానీ వాటిని సంరక్షించుకొని వాటి ద్వారా రోగాల బారిన మనం పడకుండా ఉండాలనేది కూడా ముఖ్యం. దాని నివారణ లక్ష్యము కోసమే ఇలాంటి క్యాంపులు దోహదపడతాయి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!